అందరికీ స్వాగతం అండి. బొమ్మను గీసేవు, ముద్దుల బొమ్మను గీసేవు, బొమ్మ తానే రమ్మంటే ఓలమ్మో ఏమి చేసేవు, ఓలమ్మో ఏమి చేసేవు, బొమ్మను గీసేవు, ముద్దుల బొమ్మను గీసేవు, బొమ్మ తానే రమ్మంటే ఓలమ్మో ఏమి చేసేవు, ఓలమ్మో ఏమి చేసేవు. ఈ పాట పాడడానికి ఒక చిన్న కారణం ఉందండి. ఈ పాటని తెర మీద యాక్ట్ చేసింది ఒక అపురూప నటి. నేనైతే అలాగే అంటానండి ఆవిడ్ని. ఈ మధ్యనే ఆవిడ జయంతి కూడా జరిగింది. వారు మన మధ్య లేకపోయినా ఎన్నో సినిమాల్ని ఎక్కువ శాతం అద్భుతంగా నటించి అలా నిలిచిపోయారు ఆవిడ, కొంతమంది నటీమణుల్లాగా. సావిత్రి గారు మహానటి అయితే ఈవిడ్ని నేను కొంతవరకు అపురూపమైన నటి. చలాకీ, హుషార్ పాత్రలు పోషించాలన్నా, బరువైన పాత్రలు పోషించాలన్నా రాజసం ఉట్టిపడుతూ మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి అని రాజసం ఉట్టిపడుతూ యాక్ట్ చేయాలన్నా, విషాదమైన పాత్రలు యాక్ట్ చేయాలన్నా ఈ నటి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారనే చెప్పాలి. నేను పాతని బాగా ఇష్టపడతానని మీకు అందరికీ తెలుసు. ఈ పాతలో ఉన్న కొత్తదనం, అపురూపత్వం వగైరాల్ని నా వీడియోలు ఎవరైనా చూసే చిన్నతరం వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలియచెప్పాలనేది నా తపన. అందులో భాగంగానే ఈ రోజున వారికి సంబంధించిన ఒక సినిమా క్విజ్ నిర్వహించుకుందామండి. చాలా రోజులైంది కదా మనం సినిమా క్విజ్ నిర్వహించుకోక. ఈ పాటికి ఆ నటి ఎవరో మీకు తెలిసిపోయే ఉండాలి. అన్నీ ఆ నటికి సంబంధించిన సినిమాలు, ప్రశ్నలు ఉంటాయండి. ఆనాటి అగ్రనటులిద్దరితో పోటీపడి నటించి విభేదాలు వచ్చినా, మేల్ డామినేషన్ నడిచినా తల వంచక ధీటుగా నిలబడి సినిమాలు చేసి చూపించిన ఒక ప్రత్యేక వ్యక్తిత్వం. గ్లామర్ ఫీల్డ్లో ఉంటూ పెళ్ళి, పిల్లలు, సంసారం ఇవన్నీ కూడా ఏ లోటు లేకుండా చివరిదాకా నిర్వహించుకొచ్చిన ఆ ఫీల్డ్లో కొంత ఎక్కువ శాతం ఇది ఒక ఆదర్శవంత జీవితం. ఎందుకంటే ఆ ఫీల్డ్లో కొంచెం ఈ రకమైన వాళ్ళు కొంచెం తక్కువ మంది ఉంటారు, మనం విన్నదాన్ని బట్టి, చదివిన దాన్ని బట్టి. సరే, మరి ఇంకా ఏమన్నా నేను చెప్పడం మర్చిపోయానేమో అంతటి విలక్షణ నటి గురించి.
ప్రత్యేకంగా కార్యక్రమం చేస్తున్నానంటేనే, వీడియో చేస్తున్నానంటేనే నాకు ముఖ్యంగా ఆవిడ ఎందున్న అభిమానం మీరు అర్థం చేసుకోండి. నా అభిమాన నటీమణుల్లో ముందు వరుసలో ఉంటారు ఆవిడ. సరే, మరి కార్యక్రమంలోకి వెళదామా, క్విజ్లోకి?
నీవెవరివో నేనెవరినో నీ కానుక నాకెందుకు, స్వతంత్రించగా అర్థమేమిటి?
అరెరెరెరె తెచ్చి తిని ప్రేమ కానుక.
నిన్నే నిన్నే మేఘమా నిమిషం సేపు ఆగుమా, వెన్నెల నిండిన కన్నెల బ్రతుకుల చీకటి చేసి పోవకుమా, చీకటి చేసి పోవకుమా, నిన్నే నిన్నే మేఘమా. నిన్నే చూడని కలకాలము నీలో దాగని.
అంతగా నన్ను చూడకు,
మాట్లాడకు.
పెళ్లి వారమండి, ఆడ పెళ్లి వారమండి, మా బాధ వినేదెవరండి? ఓ
ఊ అను
ఊ అను,
అవునను
అవునవునను
ఊ అను.
మదిలో విరిసిన మమతల వెలుగులు మాసిన వేనాడు, ఏమనుకున్నా ఏముంది, ఎవరిని అన్నా ఏముంది, ఆరని వేదన రగిలి రగిలి కన్నీరే మిగిలింది.